సావిత్రి, ఇట్రా.
వస్తున్నానండి.
ఇవాళ మన అబ్బాయి రాజా పుట్టినరోజే. అబ్బా, పుట్టినరోజు అంటే చాలు ఇక గారెలు పాయసమేనా?
మీకు ఇష్టం లేకపోతే తినొద్దు, వాడికి ఇష్టమని చేశాను.
ఈ చైన్ ఎలా ఉందో చెప్పు.
బంగారంలా ఉంది.
బంగారం బంగారం లాగపోతే నీ మొహంలో ఉంటుందా? వాడికి ఎలా ఉంటుందో చెప్పు.
చాలా బాగుంటుందండి.
ఇది
తెలుసులేండి, ఫ్రెండ్షిప్ బ్యాండ్. ప్రతి పుట్టినరోజుకి మీకు వాడు, వాడికి మీరు కడుతూనే ఉన్నారుగా.
అబ్బా, నీ చిన్ని బుర్రలో ఎన్ని విషయాలు దాచావే.
బాబుకండి ఇది, మీకోసం కాదు.
ఉండు, అది సరే గాని వాళ్ళు లేచాడేమో చూద్దాం పదా.
నమస్తే సార్.
ఇంకా లేవలేదా వాడు? రాజా, బాబు రాజా,
రాజా,
హ్యాపీ బర్త్డే.
హ్యాపీ బర్త్డే.
ఒరే ఫ్రెండు, నువ్వు కొడుకువి, నేను తండ్రిని అయినా మరిద్దరం తండ్రి కొడుకులం కామురా, బెస్ట్ ఫ్రెండ్స్వి.
మీ నాన్న ఇచ్చిన డబ్బులు పోగు చేసి నీకోసం కొన్నాను, నచ్చిందా చూడు. బాబు, నా ఆయుష్ కూడా పోసుకుని 100 ఏళ్ళు చల్లగా బ్రతకాలి రాజా.
నీకు స్వార్థమే, నా ఆయుష్ కూడా పోసుకుని 200 ఏళ్ళు హాయిగా బతకాలి.
రే చోటు, మనిషికి దేవుడు అవసరం ఉందో లేదో కానీ అమ్మా నాన్నల అవసరం మాత్రం ఉందిరా.
అసలు ఏం జరిగిందిరా?
నిన్న జరిగిన దానికి మదర్ దగ్గర త్రిష వాళ్ళు షాక్లో ఉన్నారు. అందుకే రాత్రంతా హాస్పిటల్లో ఉన్నాను.
ఇప్పుడు ఎలా ఉందిరా?
పర్లేదు, బాగానే ఉంది. నువ్వు వెళ్ళి హాస్పిటల్లో ఉండు, నేను ఫ్రెష్ వచ్చేస్తా. ఓకే
అలాగే.
నా ఇంటికి వచ్చి నా కొడుకునే.
నాన్న, నేను రాజాని. వీడు బాంబే నుంచి వచ్చిన కేడిగాడు. అవునండి, భయ్యా చెప్పింది నిజం. భయ్యానా? ఎవట్రా నీకు భయ్యా?
రాజా, వాడిని తిరిగి కొట్టలేక కాదు, మీ అమ్మ నాన్న చూపించిన ప్రేమతో వాడు మారాడు, మనిషి అయ్యాడు. మళ్ళీ వాడిని రెచ్చగొట్టి మృగంగా మార్చద్దు.
వీడా? వీడు మారడమా? మారాను. అమ్మ నా మెడలో వేసిన ఈ చైను, నాన్న కట్టిన ఈ ఫ్రెండ్షిప్ బ్యాండ్, వీళ్ళు చూపిస్తున్న ప్రేమ నన్ను పూర్తిగా మార్చేశాయి. ఇన్నేళ్ళు తల్లిదండ్రులు లేక బొంబాయిలో మాఫియా గుండాల మధ్య తిరిగిన నాకు బ్రతుకంటే ఏంటో చూపించారు. జరిగిందేంటో చెప్తాను. నన్ను అసలు పిలిపించింది నీ అడ్డు తొలగించి త్రిషావాల కంపెనీని నాశనం చేయడానికి. ఇది నిజం. ఆ గోపాలరావు వాళ్ళు మీ కుటుంబానికి కూడా అన్యాయం చేశారు కాబట్టి తను నాతో చేతులు కలిపితే వాళ్ళ ఆట కట్టించి మీ కుటుంబం రుణం తీర్చుకుంటాను. ఇంకా నా మీద నమ్మకం కుదరకపోతే ఇదిగో కాల్చు, నన్ను కాల్చు, కాల్చేయి.
నువ్వు కాల్చలేవురా, ఎందుకంటే అతని మాటల్లో నిజాయితీ ఉంది. మనం కోరుకుంటున్నది కూడా త్రిష వాళ్ళ కంపెనీని నిలబెట్టడమే కాబట్టి మీ ఇద్దరు ఒకటైతే మనం అనుకున్న సాధించవచ్చు. ఈ దెబ్బతో ఆ గోపాలరావు అండ్ కంపెనీ
ధనాధన్ ఫటాఫట్, ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
సక్సేనా, నా నిశ్శబ్ద తుపాకీకి పనిపెట్టొద్దు.
అది కాదు లాలా.
రెండోసారి కూడా మాధవ్ రావని ధ్యానంలోకి పంపలేకపోయారు. ఇది చిన్న ప్రాజెక్ట్ అనుకుంటున్నావా? 2000 కోట్ల ప్రాజెక్ట్. నేను రేపే హైదరాబాద్ వస్తున్నాను.
రండమ్మా, ఇవాళ మనకు పండగ రోజు. మన మధ్య ఉన్న అపోహలన్నీ తొలగిపోయాయి.
అవునంకుల్.
ఇక నుంచి మనకంతా శుభమే. అదిగో అక్కడ ఆ ఇద్దరు మీ ఇద్దరి కోసం చెరో 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. వెళ్ళండి. ఏమే, ఎలాగా స్వీట్ చేస్తున్నావు గనక ఆ చేత్తోటే వేడి వేడి పకోడీలు కూడా చేయి. రుచిగా నేనా?
రుచిగా ఉండాలంటే మీరే వండాలి.
తుమ్ రుచిగా బనాయిగా, హమ్ శుచిగా ఖాయిగా.
కాయగా మోహన్ చూడు.
ఉషా, నా గతం తెలిసి కూడా నన్ను క్షమించి మీలో ఒకటిగా చేర్చుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఇది నా పుట్టినరోజు.
చెడు నుంచి మంచిగా మారావు, అంతకన్నా నాకు కావాల్సిందేముంది?
వద్దురా.
ఏరా, ఏమైంది?
ఏం లేదురా, అందరం ఉన్నాం. ఈ టైంలో బాలు కూడా ఉంటే ఇంచక ఎంత బాగుండేదో.
ఎంతకాలం అందరు నీ గురించి చెప్తుంటే నమ్మలేదు, కానీ ఇప్పుడు నమ్ముతున్నాను.
ఏమని?
నువ్వు పెద్ద ఎదవని.
ఎంతైనా మనిద్దరం బెదరసం కదా.
నీది నెత్తును, నాది నేను తింటాను.
అలాగే.
వచ్చేసా.
ఎందుకు వచ్చావు?
రాజుని గ్రీట్ చేయడానికి వచ్చా. మీరు మీ ఇంటికి భోజనానికి పిలవపోయినా వచ్చేసా. ఫ్లవర్ బొకే తీసుకొని.
ఖానే కే లియే తేరే కో కౌన్ బులాయే రే?
ఏంటి సార్ ఇటు మాట్లాడేది?
ఎవడ్రా మనడు అంటున్నాడు.
ఏంటమ్మా?
అమ్మ కొట్టింది.
మీ అమ్మ కొడితే ఏడుస్తున్నావా? మీ అమ్మ కొడితే నేను ఎప్పుడన్నా ఏడ్చాను రా? తిరగబడాలరా. Oh, many many happy returns of the day.
Thank you uncle.
God bless you. <laughs> చూసారా సార్, కాలనీలో ఒక్కడు వచ్చాడండి. మీరు పిలవకపోయినా సరే నేను వచ్చి మిమ్మల్ని అందరినీ ఎంత ఆనందపరిచానో కదా. <laughs> ఏంటి రాస్, ఇప్పుడేగా మీ చేతిలో బొకే పెట్టాను, ఏమైంది?
బొకేనా? నాకెప్పుడు ఇచ్చావు?
నాకెప్పుడు ఇచ్చానంటావేంటయ్యా? 100 రూపాయలు బొకే నీ చేతికిస్తే.
Sorry, wrong number.
Wrong నంబరా?
Wrong person.
Wrong person అంటాడే.
अरे सुपर के बच्चे, वो पहले आया जनक जनक रे, दूसरा बार आया पायल बजे रे, उधर देखो रे।
కన్ఫ్యూజ్ అయినట్టున్నాడు.
మూర్చపోయాడా?
పోయాడా? అయ్యో, వంట చేయకుండానే పోయాడే.
నాయుడమ్మా, ఒకసారి నోడు చూడు, నువ్వు కూడా పోతావు.
ఆంటీ,
ఇదేమిటి, ఇద్దరు ఒక్కలా ఉన్నారు?
ఇద్దరు ఒక్కలా లేరు, ఒకేలా ఇద్దరు ఉన్నారు.
మీరేం కంగారు పడకండి, మీ ఆయన లాంటి వాడు కూడా ఎక్కడ ఉండే ఉంటాడా?
అయితే ఈయన పోయినా పర్వాలేదు, ఆయన చేసుకో.
నాయుడమ్మా, జా గలే లజ్జా.
ఏంటంటాడు?
వెళ్ళి తగులుకోమంటున్నాడా?
ఏంటి?
నీకు బర్త్డే గిఫ్ట్ ఇద్దామని.
ఇచ్చే ఇచ్చే. ఏంటది? సరిగ్గా ఇవ్వు.
నువ్వు సరిగ్గా ప్రేమిస్తే సరిగ్గా ఇస్తా.
అంటే?
మిగతా పనులని మానేసి నా చుట్టే త్రిష త్రిష అని తిరగాలి.
అంతేనా? త్రిష.
మొన్న ఇప్పుడే ఫోన్ వచ్చింది, కరీంనగర్ హైదరాబాద్ వచ్చానట.
ఓ నా తెలుగు గడ్డ, మళ్ళీ నీపై పాదం మోపాను, నా జన్మ ధరించింది మా తెలుగు తల్లి.
మట్టిని ముద్దెట్టుకుంటున్నాడేట్రా?
ఈ మట్టిలోనే కలిసిపోదానేమో.
ఆ కరీంలాల స్వయంగా దిగాడు అంటే మ్యాటర్ సీరియస్ అయినట్టే. ఆ టెండర్ సంపాదించడానికి ఏమైనా చేస్తాడు.
Saxena, Chodavaram contract tender schedules వచ్చాయా?
వచ్చేయాలా. ఆ గండిపేట టెండర్ ఆఫీస్ ఇంజనీరు మన మనిషి హే. వాడు మనతో ఫోన్లో టచ్లో ఉంటాడు హే.
సంతోషం.
అతనికి అన్ని స్టేట్స్లో ఎనిమీస్ ఉన్నారు, అందుకే అతను ఒకే నెంబర్ ఉన్న కార్స్లో వెళ్తూ ఉంటాడు. ఎవరిని నమ్మడు, మధ్య మధ్యలో కార్లు మారుతూ ఉంటాడు.
నిమిషానికి ఒక కారు మారుతున్నాడేంట్రా?
ప్రాణభయం, సెక్యూరిటీ.
విమానంలో వెళ్తే ఏం చేస్తాడు?
డ్రైవర్లు మారుస్తాడేమో.
టెండర్ వేస్తున్న మిగతా వాళ్ళ సంగతి ఏంటి?
కొంతమందిని బెదిరించాం, కొంతమందిని కట్టిపడేస్తాం. అందరూ మంచి చేతుల్లోనే ఉన్నారు లాలా. కానీ
కానీ ఏంటి?
ఆ లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ మాధవరావు మాత్రం ఖచ్చితంగా టెండర్ వేస్తున్నాడు సంగతి తెలిసింది.
రే బండి తిన్నగా మాధవరావు ఉన్న హాస్పిటల్కి పోని.
Hello, police station.
ఏంటిది? ఎవరు మీరు? ఏమిటిదంతా?
మాధవరావు, నిన్ను డిశ్చార్జ్ చేస్తున్నాం, పదా.
ఎవరు నువ్వు? ఏమిటిదంతా?
లాలా, కరీం లాలా.
ఓ, నువ్వా? ఆ బాంబే బ్లాస్ట్?
నువ్వు ఆ చోడవరం ప్రాజెక్ట్ టెండర్ వేయడానికి వీల్లేదు.
చూడు, నువ్వు ఏం చేసినా సరే మేము ఆ టెండర్ వేసి తీరుతాం.
అయితే నన్ను బంధించే తీరుతాను, తీసుకురండి.
మాధవరావు గారిని కిడ్నాప్ చేశారా?
డాడీని వాళ్ళు ఏమైనా చేస్తారేమోనని భయంగా ఉంది.
తనకు పోటీగా వచ్చిన వారిని కిడ్నాప్ చేసి టెండర్ టైం అయ్యేదాకా దాయటం కరీంలాలా అలవాటు. రాజ్, మాధవరావు గారిని అక్కడి నుంచి తప్పించాలంటే ఒక్కటే మార్గం. మన ఇద్దరం ఒకటన్నట్టు కరీంలాలాకు తెలియకూడదు. ఇద్దరం కలిసి నాటకం ఆడదాం.
లాలా, ఇది మన సిండికేట్స్ ఇచ్చిన 2 కోట్ల రూపాయలు హై. దీన్ని మనం ఇమీడియట్ గా ఈ రోజే బ్యాంక్ లో డీడీ తీయాలి హై.
కర్మ చేయటం నీ వంతు, ఫలితం ఇవ్వటం నా వంతు.
నేను బ్యాంక్ వెళ్ళి కట్టానా?
కుక్క పని కుక్క, గాడిద పని గాడిద చెయ్యాలని చిన్నప్పుడు తెలుగు వాచకంలో చదువుకోలేదా? నువ్వు కుక్కవా గాడిదవా?
నక్కండి.
నవరంధ్రాలు మూసుకో, లేదా ధ్యానంలోకి పంపిస్తా. నేను నమ్మేది ఈ నిశ్శబ్ద తుపాకిని, నా మున్నాని. నా మున్నా ఎక్కడా? మున్నా, మున్నా,
లాలా, లాలా, my ఆ గయా.
బావా, నీ బిడ్డలను ఎప్పుడన్నా అలా ఎత్తుకున్నావా? కనీసం వచ్చే జన్మలో అయినా నీ బిడ్డలు అతని బిడ్డలుగా పుడితే చూడాలనుంది. తల్లికొత్తైనా పర్లేదు.
పైచపు వాగుడు వాగబోక, ఆడి చేతులు నిశ్శబ్ద తుపాకీ ఉంది.
లాలా, ఈ చెంచగాళ్ళు నాతో ఒక్క పని చేయించుకోలేదు. ఏదైనా పని చెప్పు లాలా, పని చెప్పు. ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
ఇదే ఇదే కావాలి నాకు మున్నా.
అర్థమైంది. గిట్ల బ్యాంక్ వెళ్తా, గట్ల డీడీ తెస్తా, వస్తా.
లాలా, తొందరపడినావేమో. పసిపిల్లోడి చేతికి 2 కోట్లు ఇచ్చి పంపించినావే, వాడు మన డబ్బు దొబ్బుకుపోతే మన గతి ఏంది? ఆలోచించినావా?
ఓం తత్సత్.
నా మున్నానే అనుమానిస్తావా?
ఈ శవాన్ని పద్మాసనంలో కూర్చోపెట్టు. ఓం తత్సత్.
ఒరేయ్, వచ్చిన దగ్గర నుంచి ధ్యానం ధ్యానం అంటే ఏంటో అనుకున్నాను, ఇదే.
గట్టిగా నీకు చూపిస్తాడు.
లాలా,
మున్నా మున్నా
లాలా లాలా,
అలా వెళ్ళాడు, ఇలా వచ్చాడు.
నేను ఇట్లా వచ్చినా కానీ గట్ల పోలే లాలా. నేను వచ్చింది నీ చంకెక్కింది గిప్పుడే లాలా.
అంటే ఇందాక 2 కోట్లు పట్టుకుని ఉడాయించింది, మనకు శటకోపం పెట్టింది ఆ రాజలాలా.
శటగోపురం అంటే టోపీ లాలా, టోపీ. వాడు పక్కనే లేనప్పుడు వాడిని మున్నాని ఎలా అనుకున్నా లాలా?
చెప్పు లాలా, ఆ రాజ్గాడు ఎక్కడున్నా పట్టుకుంటా. వాణ్ణి చంపనా, పొడవనా, నరకనా, ఖైమా చెయ్యనా? చెప్పు లాలా.
తొందరపడకమున్నా పథకం వెయ్యాలి, పథకం. ఆంధ్రులకు ఆవకాయన్నా అనుబంధాలన్నా మక్కువ ఎక్కువ. ఆ రాజుగాన్ని లొంగ తీయాలంటే వాడి తల్లిదండ్రులు నాకు కావాలి.
కరెక్ట్ లాలా, కరెక్ట్. చోటు ఇదరా, నువ్వు వెళ్ళి ఆ రాజ్గాడి అమ్మ నాన్న తెచ్చి ఇక్కడ పడే.
వచ్చా. You mean father mother?
Yeah, నేనెళ్ళి ఆ రాజ్గాడి పని పట్టి డబ్బులు తీసుకొస్తా.
You okay right?
సక్సేనా?
లాలా,
మున్నా?
ఈ రాజు మున్నా కన్ఫ్యూజన్ పోవాలంటే మనిద్దరం ఒక కోటు పెట్టుకుందాం.
అలాగే అలాగే అలాగే.
నేను రాగానే ఆ తర్వాత అబ్బని తీయని తెప్ప అన్నువ్వను, ఎంత కమ్మగా ఉంది రో యప్ప అనే అంట.
అబ్బా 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 అబ్బా.
లాలా, ఇంతకీ ఆ లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ మాధవరావు గాడు
పైన క్షేమంగా ఉన్నాడు. టెండర్ వచ్చేదాకా వాడు మన దగ్గరే ఉంటాడు.
వస్తా లాలా.
లాలా ఒక్కడొచ్చి 2 కోట్లు దొబ్బుకపోయి గిట్ల పోయి గట్లొస్తా అన్నాడు. గీడు కూడా గదే అంటుండు. నాకు డౌట్ల మీద డౌట్లున్నాయి. నువ్వు ఎప్పుడు చూడు జ్ఞానం చేయి జ్ఞానం చేయి అంటావు.
ఈ లాలాను 2 సార్లు ఎవడూ మోసం చెయ్యలేడు. అందుకే కోడ్ పెట్టా. కోడ్
కూడా.
చెప్పాను చెప్పాను.
అయిపోయారు రే. హలో రాజ్, నేను లాలా వాళ్ళ గెస్ట్ హౌస్ బయట వెయిట్ చేస్తున్నాను. మొత్తం అన్ని అబ్జర్వ్ చేస్తున్నాను. ఏంటి వెనకొచ్చేలా? ఏంటి సీక్రెటా? ఎవడు వినకూడదా? చెప్పు. ఏంటి టెండర్ రావడం కోసం కరీంలాలా ముందుగా ఓ పిల్లిని బలిని బలి చేస్తాడా? తర్వాత నరబల ఎవరిని? ఏంటి వాసుదాసుని వేసేస్తాడా? అచ్చి బాబోయ్. ఎవడంట్లో చెప్పు. అప్పుడు వాసుదాసులను చంపాడన్న కోపంతో గోపాలరావు కరీంలాలని హేస్తాడా? గోపాలరావు కరీంలాలని లేపినందుకు సక్సేనా గోపాలరావు లేపెత్తాడా? సక్సేనాను ఫైనల్ గా భగవాన్ గా లేపెత్తాడా? ఆహా, అర్థమైందిరా. వాళ్ళలో వాళ్ళు చంపుకునే ఏర్పాటు చైన్ లింక్ సిస్టమ్ లో అరేంజ్ చేసామన్నమాట. యా, ఇక్కడ నేను తప్ప ఎవడు లేడు, ఎవరికే తెలియదు నిజం, నా ఒక్కడికే తెలుసు. నేను బయలుదేరి వచ్చేస్తాను, బాయ్.
తెలిసిపోయింది నాకు, తెలిసిపోయింది, తెలిసిపోయింది నాకు, తెలిసిపోయింది. కరీం లాలా, కరీం లాలా, కరీం లాలా, తెలిసిపోయింది నాకంతా తెలిసిపోయింది కరీం లాలా.
అంతా తెలిసిన వాడు ఆ సదాశివుడక్కడే. నువ్వెవరో ఏం తెలిసిందో చెప్పు ముందు.
అంటే నాకు ఇద్దరు సన్స్ అండి, అందులో వీడు ఒరిజినల్ అండ్ ఫస్ట్ సన్ అండి.
అలాగా
లాలాజీ, నన్ను డిస్టర్బ్ చేయకుండా నేను చెప్పేది పూర్తిగా విను. ఇదర్ ఇదర్ వాళ్ళ ప్లాన్ ఏంటో నాకు తెలిసిపోయింది. నేను చెప్తే నీకు కూడా మొత్తం తెలిసిపోతుంది, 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 తెలిసిపోతుంది.
చెప్పు చెప్పు.
లాలా, టెండర్ సంపాదించడానికి ముందు నువ్వు బల్లిని పిల్లిని చంపుతావు.
ఏంటి, బల్లిని పిల్లిని ధ్యానంలోకి పంపుతానా?
ఎస్. ఆ తర్వాత నన్ను నా తమ్ముల్ని చంపుతావు.
ఛీ, ఇంత బతుకు బతికి నిన్ను, అరే హే భగవాన్!
పిలిచారా?
ఏ నువ్వు నోరు మీరా.
ముందు నీ కొడుకు ఈ నోర్మను, లేకపోతే ఈ నిశ్శబ్ద తుపాకీతో.
వాళ్ళు చేసిన ప్లాన్ నన్ను చెప్పని లాలా, చెప్తే నువ్వు ఫుల్ ఖుషి అవుతావు.
చెప్పు చెప్పు.
ముందు నువ్వు నన్ను నా తమ్ముని చంపేస్తావు. ఆ కోపంతో మా నాన్న పగతో రగిలిపోయి నిన్ను టిచికి టిచికి అని కాల్చి చంపేస్తాడు. నిన్ను చంపాడన్న కోపంతో ఈ సక్సేనా గాడు మా నాన్నను టిచికి ఒక బుల్లెట్కి చంపేస్తాడు. ఆ కోపంతో భగవాన్ గాడు ఈ సక్సేనా గాని ముక్కలు ముక్కలు కింద నరికి నరికి పోగులు పెట్టి
అరే ఓం తత్ సత్, ఈ పాగలు కానీ లాక్కెళ్ళండి.
పగలే కాదు రాత్రి ఇదే మాట మాట్లాడుతున్నా. నేను చెప్పేది విను, వాళ్ళ ప్లాన్ ఏంటో నాకు తెలుసు. ప్లీజ్ నో లాలా, నేను చెప్పేది విను.
ఓం తత్ సత్, విని లాక్కెళ్ళండి.
నువ్వు ఒక బలిని పిల్లిని, ఆ తర్వాత నన్ను నా తమ్ముణ్ణి.
ధ్యానం కన్నా ఇదే బెటర్ కదా.
ఈ వెధవ నీ కొడక.
ఎంతవరకు నాకు తెలియదండి.
ప్లీజ్ ప్లీజ్, నేను చెప్పేది విను లాలా, నేను చెప్పేది నిజం లాలా. ఏమండి మీరన్నా చెప్పండి సార్. ఏంటి సార్ మాట్లాడరు, అలిగారా? చెప్పండి సార్ ప్లీజ్.
అరే శివం జ్ఞానంలో ఉందా? తప్పుకోరా, తప్పుకో.
శవం శవం ధ్యానంలో ఉందా? అమ్మా.